అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, స్త్రీలలో వచ్చేటటువంటి పెద్ద సమస్య ఏమిటంటే పీరియడ్స్ స్టార్ట్ అయితే ఉపవాసం భంగం అయిపోతుందా లేదా ఉపవాసం పాటించాలా అనేది ఒక పెద్ద సమస్యగా మన ముందుకి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఉపవాసం ఉన్న సమయంలో పొద్దున సహరి చేసి ఉపవాసం ఉన్నప్పుడు పీరియడ్స్ మొదలైతే ఆ ఉపవాసం చెల్లదు. మధ్యలోనే ఎవరికైతే పీరియడ్స్ స్టార్ట్ అయ్యాయో వారు ఉపవాసాన్ని విరమించాలి. అంటే ఏదైనా త్రాగడం కానీ తినడం కానీ చేసేయాలి. అలా కాకుండా ఉపవాసాన్ని పాటించినట్లయితే వారిపై ఇది శ్రమగా భావించడం జరుగుతుంది. అది సరైన పద్ధతి కాదు. వారి మీద ఎంతో కష్టమైనటువంటి ఉపవాసం వారి మీద ఉండవలసి వస్తుంది. అందుకని ఉపవాసాన్ని వారు విరమించుకోవడం చాలా మంచిది. ఒక హదీస్ వస్తుంది. అబూ సయీద్ ఖుద్రీ రదియల్లాహు తాలాను వారి యొక్క ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా అంటున్నారు, ఋతుక్రమంలో ఉన్న స్త్రీ నమాజ్ చేయకూడదు, ఉపవాసం ఉండకూడదు అని స్పష్టంగా తెలియజేశారు. ఇప్పుడు ఎవరికైతే పీరియడ్స్ ఋతుక్రమము వచ్చి ఉందో అది ఋతుస్రావము పూర్తయిన తరువాత ఏవైతే ఆ నెలలో రంజాన్ నెలలో ఉన్నటువంటి ఉపవాసాలను మళ్ళీ ప్రారంభించి వాటిని చివరి దాకా ఉండాలి. అదేవిధంగా ఏవైతే ఉపవాస సమయంలో పీరియడ్స్ రావడం వల్ల ఉపవాసాలు వదిలివేయడం జరిగిందో ఆ ఉపవాసాలని రంజాన్ తరువాత పూర్తి చేయాలి. ఇన్షాల్లా సోదర సోదరిమణులారా, ఏదైతే సందేహం ఉందో ఆ సందేహానికి సమాధానం లభించిందని ఆశిస్తున్నాను. ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో వింటున్నారో వారు తప్పకుండా ఈ విషయాన్ని ఇతరుల దాకా తప్పకుండా షేర్ చేయండి. ఇన్షాల్లా ఈ యొక్క కార్యంలో ఏదైతే ఈ మంచి కార్యం ఉందో దీనిలో మీరు కూడా భాగ్యస్వాములు అవ్వండి. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ రంజాను మాసంలో పూర్తి ఉపవాసాలు పాటించే సద్బుద్ధిని, సౌభాగ్యాలను మరియు ఆరోగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.